రాపారా, నేను మనిషి నడిచినట్టు మెల్లిగా నడుస్తావునే.
వచ్చేంత వరకు నిలికిలేదమ్మా. ఏమైంది అసలు మీ మోటార్కి?
దీంట్లోనేమో వైర్ కట్ అయ్యేది చూడప్పా.
ఆ, చూస్తాలే. అక్క, అక్క, పని అయితే మొత్తం అయిపోయింది. పైన వైర్ కట్ అయింది, స్తంభం ఎక్కు వైర్ వేసానే. ఖచ్చితంగా మోటార్ పారుతుంది. 150 రూపాయలు అక్క.
ఏటికి 150? 50 రూపాయలే? నువ్వు చేసింది చిన్న పనప్ప, ఆయన దానికి 150 అడుగుతావు?
అక్క, మనం చేసింది చిన్న పని అయిండొచ్చు, కానీ నా ప్రాణాలు పణంగా పెట్టి చేసానే. నాకేమన్నా అయితే నా ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది అక్క. అక్క, ఈ పని కష్టమని నాకు తెలుసు, కానీ నా ఫ్యామిలీ కోసం ఎంత కష్టాన్ని అయినా ఇష్టంగా చేస్తున్నా అక్క. నిన్నైతే ఎక్కువ అడగలే.